విశ్వనాథ చెస్ అకాడమీ ఆధ్వర్యంలో ఆల్ ఇండియా చెస్ టోర్నీ ఘనంగా ప్రారంభమైంది. karimnagar లోని వైశ్యభవన్లోని చెస్ టోర్నమెంట్ను అట్టహాసంగా ప్రారంభించారు. ఆర్యవైశ్య మహాసభ తెలంగాణ రాష్ట్ర ఉపాధ్యక్షులు కన్నకృష్ణ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. మేధస్సును పెంపొందించే చెస్ క్రీడ ఎంతగానో దోహదపడుతుందని కన్నకృష్ణ ఈ సందర్భంగా పేర్కొన్నారు. చిన్నారులు ఈ క్రీడను అలవర్చుకోవడం వల్ల వారి ఐక్యూ లెవెల్ బాగా అభివృద్ధి చెందుతుందని పేర్కొన్నారు. తద్వారా వారు చదువులో అగ్రస్థానంలో నిలుస్తారని పేర్కొన్నారు. మంచి క్రమశిక్షణ అలవడుతుందని అన్నారు. karimnagar లో మొట్టమొదటిసారిగా నిర్వహిస్తున్నటువంటి అంతర్జాతీయ బిలో 1600 ఫీడ్ రేటింగ్ చదరంగ పోటీలకు మా వైశ్య భవన్ వేదికగా ఉన్నందున సంతోషంగా ఉందని పేర్కొన్నారు. గత అక్టోబర్లో అంతర్జాతీయ ఓపెన్ చదరంగ పోటీలను విశ్వనాథ అకాడమీ ఆధ్వర్యంలో వైశ్య భవన్లోనే నిర్వహించారని గుర్తు చేశారు. karimnagar లోని క్రీడాకారులు, గ్రామీణ క్రీడాకారుల ప్రోత్సాహంతో 2 అంతర్జాతీయ చదరంగ క్రీడా పోటీలను నిర్వహిస్తున్నామని Vishwanatha chess academy chairman Vishwanath అన్నారు. అంతర్జాతీయ స్థాయిలో చిన్నారులను తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో జ్యోతినగర్లోని విశ్వనాథ అకాడమీ నిర్వహిస్తున్నామని తెలిపారు. karimnagar లోకి విచ్చేసి అభివృద్ధి లక్ష్యంగా భవిష్యత్తులో మరిన్ని పోటీలను నిర్వహిస్తామని తెలిపారు. ఈ పోటీల్లో భాగంగా 11 రాష్ట్రాల నుంచి 300 మంది చదరంగ క్రీడాకారులు పాల్గొన్నారని చెప్పారు. ఈ కార్యక్రమంలో కన్న కృష్ణతో పాటు chess academy chairman Vishwanath, convener Anantagiri, Rajendra Prasad, academy coach Kopparthi Shivaiah, K Jagan తదితరులు పాల్గొన్నారు.
karimnagar లో మొట్టమొదటిసారిగా మనం అక్టోబర్లో టోర్నమెంట్ పెట్టడం జరిగింది నేషనల్ది. ఇది రెండో బిలో 1600 టోర్నమెంట్. ఇంతవరకు ఇలాంటి టోర్నమెంట్స్ మన karimnagar లో ఎప్పుడూ అవ్వలేదు. మనం 2 లక్షల క్యాష్ ప్రైజ్తోని ఈ టోర్నమెంట్ కండక్ట్ చేయడం జరుగుతుంది. దీనిలో సుమారుగా 280 పార్టిసిపెంట్స్ ఇతర ఇతర రాష్ట్రాల నుండి ఆడడం జరిగింది. స్విస్ లీగ్ పద్ధతిలో ఈ టోర్నమెంట్ జరుగుతుంది. దీంట్లో అంటే మనకి ఇలాంటి టోర్నమెంట్స్ ఇంకా karimnagar లో జరగాలంటే మనకి స్పాన్సర్స్ కొంచెం ముందుకు వచ్చి సపోర్ట్ చేయగలిగితే మేము karimnagar లో ఇంకా మరి కొన్ని టోర్నమెంట్స్ చేయాలని అనుకుంటున్నాం. గుజరాత్ నుండి, తమిళనాడు, ఇంకా మహారాష్ట్ర, ఒరిస్సా, ఆంధ్రప్రదేశ్ నుండి చాలా, వెస్ట్ బెంగాల్ నుండి చాలా వరకు ప్లేయర్స్ రావడం జరిగింది.